అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మంచి మాట. ముక్కోటి రోజున ఉత్తర ద్వార దర్శనం ఎందుకు చేసుకుంటారో విందామా? వైకుంఠ ఏకాదశి అంటే ముక్కోటి ఏకాదశి వస్తుంది అనగానే ఉత్తర ద్వార దర్శనమే గుర్తుకు వస్తుంది మనకి. వైష్ణవాలయాల్లో ప్రత్యేకించి ఏర్పాటు చేసే ఉత్తర ద్వార దర్శనము స్వామివారిని దర్శించుకుంటే మోక్షం ప్రాప్తిస్తుందని భక్తుల నమ్మకం. అందుకనే ఆ రోజు తెల్లవారుజాము నుంచే ఉత్తర ద్వార దర్శనం చేసుకునేందుకు భక్తులు ఎదురు చూస్తూ ఉంటారు. మనం ఇంతగా తపించిపోయే ఉత్తర ద్వార దర్శనం ప్రత్యేకత ఏమిటో విందామా? పాలసముద్రం మీద శయనించిన విష్ణుమూర్తిని దర్శించుకునేందుకు ముక్కోటి దేవతలంతా ఈ ఏకాదశి తినాడు వైకుంఠాన్ని చేరుకుంటారని ప్రతీతి. అందుకనే ఈ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అన్న పేరు కూడా వచ్చింది. 3 కోట్ల ఏకాదశులకు సమానం కావడం చేతనే ఆ పేరు వచ్చింది అని అంటారు. వైకుంఠంలోని విష్ణుమూర్తి దర్శనమే ఈ ఏకాదశి నాడు ముఖ్యమైన ఘట్టము కాబట్టి దీన్ని వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజున మహావిష్ణువుని వైకుంఠ ద్వారం వద్ద దర్శించుకున్న మధుకైటభులు అనే రాక్షసులకి శాపవిమోచనం కలిగిందట. ఇక నుంచి ఎవరైతే ఆ వైకుంఠ ద్వారాన్ని పోలిన ఉత్తర ద్వారం గుండా విష్ణుమూర్తిని దర్శించుకుంటారో వారందరికీ కూడా తమలాగే మోక్షం కలగాలని ఆ మధుకైటభులు కోరడంతో ఉత్తర ద్వార దర్శనానికి ప్రాశస్తం ఏర్పడింది. ఉత్తర ద్వార దర్శనం నాడు తనను దర్శించుకునే భక్తులను అనుగ్రహించేందుకు ముక్కోటి దేవతలతో కలిసి విష్ణుమూర్తి భువికి చేరుకుంటారట. మనకి పై దిశగా ఉండే దిక్కుని ఉత్తరం అంటాము. అలా ఉత్తర దిక్కు అభివృద్ధిని, వికాసాన్ని సూచిస్తుంది. బహుశా అందుకేనేమో పాతాళం వైపుకు సూచించే దక్షిణపు దిక్కుని మనం యమస్థానము అంటాము. మన శరీరంలోని జ్ఞానానికి నిలయమైన మెదడు కూడా ఉత్తర భాగంలోనే ఉంటుంది. ఆ జ్ఞానము సంపూర్ణంగా వికసించి సిద్ధస్థితిని చేరుకుంటేనే ఆ ఊర్ధ్వ భాగంలో ఉన్న సహస్రార చక్రం వికసిస్తుంది అని అంటారు. అంటే ఆ హరిదర్శనం మనలో అజ్ఞానాన్ని హరింపజేసి శాశ్వతమైన శాంతిని, సత్యమైన జ్ఞానాన్ని ప్రసాదించమని ఆ విష్ణుమూర్తిని వేడుకోవడమే ఈ ఉత్తర ద్వార దర్శనం వెనుక ఉన్న ఆంతర్యం. అందుకే ఈ రోజున ఉత్తర ద్వార దర్శనం చేసుకునే భక్తులు కేవలము దీనిని ఒక ఆచారంగా కాకుండా తమలోని భక్తిని, జ్ఞానాన్ని వికసింపచేయమని వేడుకుంటూ ఆ స్వామిని కొలుచుకోవాలి. ఇక ఆలయంలో ఉత్తరద్వార దర్శనం చేసుకోలేని భక్తులు తమ మనసులోనే ఆ వైకుంఠమూర్తిని దర్శించుకొని తమలోని అజ్ఞాన అంధకారం తొలగిపోయేలా దీవించమంటూ వేడుకోవాలి. జై శ్రీమన్నారాయణ.